చూస్తున్నారు కదండి, ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే టమాటా పచ్చడి ఎండుమిరపకాయలతో మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తుంది. ఫుల్ వీడియో పెడుతున్నాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేను ఇవాళ అయితే మీకు కొత్త రకం టమాటా పచ్చడి చూపిస్తాను, చూసేయండి. నాలుగు టమాటాలు ఇలా తీసుకున్నానండి. నాలుగు టమాటాలు ఇలా తొడియాలు తీసేసుకోవాలా, ఎందుకంటే ఆ తొడియాలు ఉంచకూడదు, తొడియాలు అందుకని తీసేస్తాను. నేనైతే పది పచ్చిమిరప ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలతో ఈ పచ్చడి ఎలా చేస్తానో చూసేయండి, ఓకేనా? వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోలు తీయడం చిన్న పని కాదండి, వీడియోలు తీసి ఎడిట్ చేసి చాలా కష్టం ఉంటుంది. మేము కూడా కొంచెం కష్టమే పడుతున్నాం. వీడియోలు అప్లోడ్ చేయడం ఏమి పెద్ద పనే కాదు, ఈజీనే అంటారు. ఇది కూడా చాలా కష్టం అండి. ఎంతో కష్టపడితేనే కానీ మనకు ఫలితం దక్కదు. అందుకని నేనైతే ఈ పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఆ టమోటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొంచెం చింతపండు, అంటే టమాటాలు ఈ నాటుకాయలు కాబట్టి ఎక్కువ పులుపు ఉంటాయి, అందుకని చింతపండు అయితే మనం తగినంత వేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఈ మిక్సీ పట్టుకుందాన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టేసి తగినంత నూనె వేసుకుందాం. తాలింపు కావాల్సినవి ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు ఇవేనండి. దీంట్లో ఎర్రగడ్డ కానీ తెల్లగడ్డ కానీ ఏమి వేయరు, వేస్తే దాని టేస్ట్ పోద్ది. నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి తాలింపు గింజలు. చూస్తున్నారు కదండి, తాలింపు అయితే ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న టమాటా గుజ్జు పోసేసుకోవాలి. పోసిన తర్వాత బాగా కలిపి సన్న మంట సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలండి. తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే పెద్ద మంట అయితే పెట్టకూడదు. ఈ నీరంతా ఇనిగిపోవాలి, అప్పుడు పచ్చడి రెడీ అయిపోయినట్లు లెక్క. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేయాలి, మూత పెట్టేసేసి. చూస్తున్నారు కదండి, నీరంతా ఇనిగిపోవచ్చింది. ఇలా వస్తుంది పచ్చడి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. చూస్తున్నారు, ఇది చూడండి ఎలా ఉందో. అన్నీ సరిపోయిన లేదు, ఒకసారి ఇలా వచ్చినప్పుడు చూసుకోండి. చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదు చూసుకొని. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, ఇలానే ఉంటుందని నేను చేసే పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కదండి, పచ్చడికైతే ఇలా నీరంతా ఇనిగిపోయి నూనె తేలొస్తుంది. అప్పుడు పచ్చడి రెడీ అయిపోయినట్లు లెక్క. ఇంకొక రెండు నిమిషాల నుంచి ఆపేసుకుంటే సరిపోద్ది పచ్చడి అయితే. మీకు తినాలనిపిస్తుంది కదా, తిన్నారంటే ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. నేను చేసిన టమాటా పచ్చడి నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా వీడియోలు కూడా మీరు చూడండి. సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే టమాటా పచ్చడి ఇది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం పొయ్యి ఆపేస్తే సరిపోద్ది. నేను చేసిన పచ్చడి నచ్చితే కన్నా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. తిన్నారంటే వదిలిపెట్టరు. ఓకేనా, బాయ్ అండి.